హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. నేనైతే డోర్ కర్టెన్స్ కొన్నా. ఏమేమి కొన్నానో మీకు చూపిస్తాను. ఒక్కొక్కటిగా ఏ విధంగా డెకరేషన్ చేస్తానో చూడండి. ఇది వచ్చి డోర్ కర్టెన్, మన కిటికీకి వేసేది. ఇది ఒకటి.
నేను కూడా వస్తాను కదనే.
బాగుంది.
మరి వస్తున్నది కదా టెంపుల్కి, చెప్పినా కదా.
ఏమో నాకు తెలియదు. నేను
నేను స్నానం చేసింది ఎందుకు ఇప్పుడు?
ఇంకో ఇవి రెండు రెండు తీసుకున్నా. కిటికీకి వచ్చి రెండు రెండు పడతాయి. నేనైతే రెండు తీసుకున్నా, ఫ్రీగా ఉండడానికి, మళ్ళీ సైడ్కి జరుపుకోవడానికి అన్ని వీలుగా రెండు రెండు తీసుకున్నా.
మళ్ళీ పోదా, లిఫ్టే కదా.
సాత్విక తీసుకో, సాత్విక స్నానం చేయలే.
వాడు చేసిందా?
నెక్స్ట్ ఇదైతే ఇది వచ్చేసి 150.
చేతాడు. పొద్దునే పోవాలి నువ్వు.
ఇవి వచ్చేసి 150.
దా పోదాం మళ్ళా.
మన మోండా మార్కెట్ సికింద్రాబాద్ దగ్గర తీసుకునేది.
రా డాడీ.
ఇంక ఇదైతేనేమో 100. ఇవి 100. కలర్ అయితే బాగా నచ్చింది నాకు, ఈ లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నా నేను. ఇవి మొత్తం 3 కిటికీలు ఉన్నాయి కదా, మూడింటికి రెండు రెండు తీసుకున్నాను. లుక్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంది.
డాడీ పోదామా?
ఇవేమో 100, ఇవేమో 100 పడినాయి.
బయట నిలబడి వెళ్తావా మరి?
ఏంటి?
అక్కడ నిలబడి బయట మేడం త్వరగా.
ఒక్కొక్కటిగా ఎట్లా కొని ఎట్లా డెకరేషన్ చేస్తానో
నేను నన్ను కాదు.
ఏంటిది?
చూపిస్తాను నేను. అన్నీ ఒక్కసారి కొనలేను నేను.
నారాయణ మేడం
మొన్న డోర్ మ్యాట్ను ఇవి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇవి,
ఇంకేంటి నీ ఇష్టం. మరి పోయినా నాకు
ఇది ఒక్కటి వచ్చి 200 పడ్డాయి. ఇది 400 అయినాయి ఈ రెండింటికి. ఇవి రెండు. నెక్స్ట్ కాలు తలకాయలు 100 వచ్చి 3 వచ్చినాయి. 100కి 3 వచ్చినాయి మోండా మార్కెట్లో. కానీ క్వాలిటీ బాగుంది, మస్తు మందం ఉంది. క్వాలిటీ బాగుంది, మందం ఉంది. సికింద్రాబాద్లో తీసుకున్నాను నేను. చూడండి క్వాలిటీ బాగుంది. ప్రస్తుతానికి ఏదో ఉండండి, నెక్స్ట్ మంచి మంచిగా కొంటా నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా డోర్ కర్టెన్స్ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తా. ఇంకా 300కి వచ్చి 3 చక్కని చాలా మందం ఉంది. ఇవి 3.
ఇవైతే చాలా నచ్చింది నాకు కిటికీకి. క్వాలిటీ అంత బాగాలేదు, కాకపోతే మళ్ళీ మంచిగా కొనుక్కోవచ్చు కదా తర్వాత. ఇవి అయిపోయినాక మళ్ళీ మంచిగా కొంటాను నేను. చూడండి ఎంత బాగా కనబడుతుంది. 100. ఇవేమో క్వాలిటీ బాగుంది, 150. అంటే మనీ సరిపోవద్దు అని చెప్పేసి నేనైతే మామూలుగా ఇదైతే ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా అసలు ఎంత బాగుందో, స్మూత్గా ఉంది క్లాత్, మంచిగా ఉంది ఇది. ఇంకా ముందైతే కిటికీలు చూడండి ఎట్లున్నాయో, వాటికి ఒక్కొక్కటిగా నేను మార్చేస్తా, ఓకేనా? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే పాతగుంది కానీ చూస్తానికి బాగుంది, కానీ కిటికీకి సరిపోలేదు. చూడండి, ఇవి కిటికీకి సరిగా సరిపోలేదు. నేనైతే మామూలుగా మేకులే కొట్టిన తర్వాతకి నేను మళ్ళీ ఎప్పుడైనా మంచిగా క్లిప్పులు తీసుకొచ్చి స్టీల్ రాడ్స్ ఉంటాయి కదా, అవి పెడదాం అనుకున్నా. ప్రస్తుతానికైతే ఇట్లా చేస్తున్నా, మామూలుగా వైర్ కట్టి చేస్తా. చూడండి, ఇక్కడ బ్లూ వేద్దామా పింక్ వేద్దామా?
పింక్.
ఇంకా బ్లూ అటు వేద్దాం, ఎందుకంటే అటు వెలుతురు బాగుంది కదా.
నా రూమ్లో కూడా బ్లూనే కావాలి. నాది ఇంకా లైట్ నైట్ పూట.
అయితే నువ్వు రిఫ్రెష్ అవుతావు కదా, చూస్తాను లేకుంటే. అయ్యో, ఇదేందిరా, నాకు అనుకోలేదు వచ్చింది. ఇది పిల్లలు చేస్తుందిరా.
నేనేం చేసినారా వేస్ట్?
మీ అన్ని అందులో పడతాయి. ఇదేంది బాబు వస్తుంది.
అది మొత్తం కట్ చేసి కొత్తది పెట్టచ్చుగా.
ఎంత చేస్తుంది?
ఉట్టిన వస్తుంది ఇది.
ఇక్కడ ఏంటి మమ్మీ మమ్మీ అకౌంట్.
ఎందుకు? అయ్యో అవునా?
పింక్ పెట్టనేడా కలర్?
వచ్చిందా నీకు స్క్రీన్ షాట్?
వద్దు, బ్లూ పెట్టు. బ్లూ.
ఏమైంది మళ్ళీ అదే ఫాలో కొట్టిందని మళ్ళీ
బ్లూ పెట్టినా పింక్ పెట్టినా?
అటు లైటింగ్ ఎక్కువ రాదు కాబట్టి బ్లూ పెట్టు. ఒకసారి బ్లూ కూడా పెట్టి చూపి.
వస్తలేదు నీకు.
ఇదే పెడదామా? ఇటు ముందు కదా, మన రూమ్లో ఎట్లున్నా పర్వాలేదు.
స్క్రీన్ షాట్ వచ్చిందా? ఇప్పుడు ఇచ్చిన
ఇట్లా ముందు ఉండాలంటే ఇట్లా పెట్టాలి, కనిపిస్తుందేమో ఇది.
వైట్ కలర్ తాడు పెట్టరాదు.
వైట్ కలర్ కాదు,
డాటర్ కూడా వచ్చింది.
కనిపిస్తట్టే ఉంది.
హెల్త్ ప్రైవేట్ పంపించిన
తాడు కనబడదు.
అది ఎప్పుడు రాగానే కదా.
అంత పొడుగు తెచ్చినవేంది అయినా కూడా
కిటికీలు మరి పెద్దగా లేవా మన కింది వరకు రావాలా?
చేసినావా స్క్రీన్ షాట్?
మరీ కింద వరకు వస్తుంది.
మరి ఎట్లా వచ్చిందా నీకు అప్పుడు? మరి కొట్టు మళ్ళీ
అంతే కరెక్టే కదా ఇచ్చింది.
స్క్రీన్ షాట్ పంపి, ఇట్లా కొట్టు, ఇట్లా కాపీ చేసి. అరే అచ్చా, అట్లా వచ్చిందా నీకు స్క్రీన్ షాట్? మళ్ళా వాడు వానిష్ కూడా అవుతుంది కదా, వానిష్ కూడా అవుతుంది.
కొంచెం పైకి పెట్టాలా? అమ్మో, అంత స్ట్రాంగ్ రావాలంటే కొంచెం బలం ఉండాలి. నెక్స్ట్ మంచి రాడ్లు తీసుకురావాలి, స్టీల్ రాడ్లు మంచిగా కనిపిస్తుంది.
పంపించిందా?
మళ్ళీ లూజ్ అయింది.
ఇట్లా పెట్టుకున్నావు.
ఇట్లా పెట్టచ్చు, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టచ్చు. తర్వాత సెట్ చేద్దాం. ఇంకా సైడ్ నుంచి ఫ్లవర్స్ వస్తాయి, అవి కొన్నప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. ప్రస్తుతానికైతే ఈ విధంగా పెట్టేసుకుందాం. జరపాలంటే ఇట్లా జరుపుకోవచ్చు, జరపవచ్చు, లేదంటే బాగుందా?
కింద వాటి దగ్గర ఇట్లా లోపలికను. మస్తుంది.
బాగుందా? ఇంకా నా ప్లాన్ ఏంటంటే చుట్టూ ఫ్లవర్స్ వస్తాయి, అటు ఇటు. బయట పెట్టాను కదా ఫ్లవర్స్, ఆ విధంగా వస్తుంది, లైట్స్ వస్తాయి. మళ్ళీ ఎక్కడ మనీ ఉన్నప్పుడు అలాంటి ఫ్లవర్స్ చుట్టూ పెట్టి లైట్స్ సెట్టింగ్ పెడితే సూపర్ ఉంటుంది. ఒక్కొక్కటి చేస్తున్నా. నెక్స్ట్ వీళ్ళ రూమ్,
అయ్యో, నా రూమ్కి అదే కలర్ తెచ్చినావా?
మీ రూమ్ నా రూమ్కి పింక్ కలర్ తెచ్చిన, వీటికి మాత్రం ఇవి తెచ్చిన.
నాకు కూడా బ్లూ తెస్తే అయిపో.
మనీ సరిపోలేదు ఆడ నీకు బ్లూ తెస్తానికి, నెక్స్ట్ తెద్దాం నేను. కానీ ఇది బాగుంటాయి మమ్మీ, ఇవే చూస్తానికి లుక్ బాగుంటుంది. ఇది ఏంటంటే ఇంటి ముందే హాల్లో బాగుంటుంది అని చెప్పేసి ఇది తెచ్చిన, కొంచెం రేట్ ఎక్కువ పెట్టి. ప్రస్తుతానికైతే ఉండని, నెక్స్ట్ మంచి మంచి డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
కాస్ట్ ఎంత?
100 చెప్పినా కదా, చెప్పేసి నేను ఆల్రెడీ మాట్లాడేసిన కదా.
అదెంత?
150 1, ఇప్పుడు 300 ఇదంతా, ఈ రెండు కలిపి 300. కొంచెం లైటింగ్ ఇది ఎప్పటిదో 5 సంవత్సరాల క్రితం ఇది. అవన్నీ ఈ రూమ్లో అసలు లైట్ లేనే లేదు అసలు. దాన్ని ఏమంటారు, ట్యూబ్ లైట్ పెట్టిస్తే మంచిగా ఉంటుంది. ఇంకా సదరడం అయితేలే నాకైతే. ఈ నోట్స్ మొన్న మస్తు ఎతికిన.
ఇక్కడ ఒక మేకు కొడితే బాగుంది. లూజ్ అయిపోతుంది. ఇదంతా టైట్ ఉంది. సాత్విక్, సాత్విక్, ఇది కొంచెం టైట్ పెట్టరా.
సరే సరే. ఏం పెట్టాలి? ఏం పెట్టాలి?
కొంచెం కాంతి పెట్టు.
ఇల్లు పక్క వండుకున్నావు, ఏ చేస్తా?
బాగుందా? మీకు డేలో చూపిస్తా, నైట్ అంతా రిఫ్రాక్షన్ అనిపిస్తలేదు. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా జరుపుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. చూపి కొంచెం డ్రెస్ మంచిగా ఉందా?
ఒకసారి
ఎన్ని విజిల్స్ అయినాయి?
ఇది ఇరగొడితే మంచి ఇదే స్టిఫ్గా ఉంటుంది మమ్మీ, అది తీసేయాలి. స్టిఫ్గా ఉంది ఇదే. తాడు ఇట్లా వంగుతుంది.
అయ్యో, అది మిషన్ తాడా? ఆ తాడు కడితే బాగుంటుంది కదా.
జారిపోయింది. అసలు సర్దడమే అవుతలేదు నాకైతే.
నా బీరువాకి వాటికి మంచిగా సెట్ అయింది కలర్. ఇంకా మొత్తం డెకరేషన్ చేసేది ఉంది, కానీ నాకు టైం సరిపోతలే. ఒక్కొక్కటి చిన్నగా చేస్తున్నా. మొన్న బజార్ వెళ్ళినా నాకు డబల్ డబల్ పని అయిందనమాట. మ్యాట్ కోసము ఫస్ట్ మామూలుగా చదివినా కదా, మళ్ళీ అవన్నీ చదివి లోపల పెట్టి దెబ్బ జ్వరం వచ్చేసింది నాకు. 2 రోజులు రెస్ట్ తీసుకున్నా. మళ్ళీ ఇవాళ నుంచి ట్రై చేయాలి. మళ్ళీ ఇవాళ నిన్నటి నుంచి మొన్న మ్యాట్ వేసినా కదా, 2 రోజులు జ్వరం వచ్చేసింది. ఇంకొక్కొక్కటి చిన్నగా చేస్తున్నా. బజార్ తిరుగుడు, ఇంట్లో పని చేసుడు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.